బుడమేరు గండ్లు పూడ్చడంతో విజయవాడకి వరద తగ్గింది. స్థానికులు ఇళ్లకి చేరుకుంటున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కార్మికులు కాల్వల్లోని చెత్తని తొలగిస్తున్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి.
బుడమేరు గండ్లు పూడ్చడంతో విజయవాడకు వరద ఉధృతి తగ్గింది. గండ్లు పడిన చోట సీపేజ్ లీకేజ్ 500 క్యూసెక్కుల నుంచి 200 క్యూసెక్కులకు వరద తగ్గింది. వస్తున్న వరదను అంచనా వేస్తూ గండ్లు పూడ్చిన చోట ఎత్తు పెంచే పనులు వేగవంతం చేశారు. గండ్లు పడిన చోట 5.7 మీటర్ల ఎత్తు పెంపును చేపట్టారు. మరో 0.3 మీటర్ల ఎత్తుకు పెంచితే ప్రస్తుత కట్టస్థాయికి పనులు పూర్తవుతాయి. వారం రోజులుగా జలదిగ్బంధంలో చిక్కుకున్న పలు కాలనీలు ఒక్కొక్కటిగా తేరుకుంటున్నాయి. లోతట్టు ప్రాంతాల్లో కొంతమేర నీరు ఉన్నప్పటికీ ప్రజలకు ఇబ్బందులేమీ కలగడం లేదు. నడుములోతు నీటిలో ఉండలేక సురక్షిత ప్రాంతాలకు చేరుకున్న వారంతా తిరిగి ఇళ్లకొచ్చేశారు. గత 4 రోజులు వరద నీటితో చాలా ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు కాస్త తగ్గడంతో ఊపిరి పీల్చుకుంటున్నామని స్థానికులు చెబుతున్నారు. మరోవైపు ప్రభుత్వం పారిశుద్ధ్య పనులను శరవేగంగా చేస్తోంది. రోడ్లపై పేరుకుపోయిన బురదను ఫైర్ ఇంజన్లతో తొలగిస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కార్మికులు కాల్వల్లోని చెత్తను తొలగిస్తున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా వీధులన్నింట్లో బ్లీచింగ్ చల్లుతున్నారు. బాధితులకు చికిత్స అందించేందుకు ఎక్కడికక్కడ ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం ప్రతి ఇంటికి 25 కేజీల బియ్యం, ఉల్లిపాయలు, మంచినూనె, కందిపప్పు వంటి నిత్యావసరాలు అందిస్తోంది. వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా కొనసాగుతోంది. పూరీ తీరానికి తూర్పు ఆగ్నేయ దిశలో 50 కిలోమీటర్ల దూరంలో, ఒడిశాలోని పారాదీప్కు నైరుతి దిశలో 90 కిలోమీటర్ల దూరంలో, కళింగపట్నానికి 260 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో అనకాపల్లి జిల్లాలోని తాండవ జలాశయంలో నీటి మట్టం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. 2 గేట్లు ఎత్తి 600 క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు.